విడవలూరు మండలం చౌకచర్ల దంపూరు గిరిజన కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఆమెకు కాలనీ వాసులు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి గడప తిరుగుతూ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం కాలనీలో ప్రజలు సిమెంట్ రోడ్డు, డ్రైనేజీలు, ఇళ్ల స్థలాలు లేవని తెలియపరచగా వెంటనే సమస్యలు తీరుస్తామని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు.
సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా చౌకచర్ల గ్రామంలో ఎస్టీ కాలనీకి రావడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేసుకుంటూ అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈరోజు మనం చెప్పుకుంటే ధైర్యంగా, గర్వంగా ప్రజల్లో తిరగగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రజల సంతోషాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఏ కాలనీకి పోయినా, ఎస్టీ ఎస్సీ కాలనీకి పోయినా, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 138 హ్యామ్లెట్స్ ఎస్టీ ఎస్సీ బీసీలకు సంబంధించినవి ఉన్నాయి. ఏ కాలనీకి వెళ్ళినా కూడా గత చరిత్ర మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ మాకు అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లమ్మ ఇది, అమ్మ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14లో ఇచ్చిన ఇల్లమ్మ, అంతకుముందు ఇచ్చిన ఇల్లమ్మ, ఈ ఇల్లు ఇప్పుడు పాడైపోయిందమ్మా, దీన్ని బాగు చేయండి అమ్మా అని అడుగుతున్నారే కానీ ఇంకా ఎవరి పేర్లు ఇక్కడ వాళ్ళకి సరిగా చెప్పడం కూడా లేదు. ఈ ఎస్సీ ఎస్టీ కాలనీస్లో కానీ, ఈ మజరాస్లో కానీ ఎక్కడ పోయినా అదే అడుగుతున్నారు. ఇక్కడ స్థానిక ప్రజలకందరికీ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఇళ్ల సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో కట్టించిన ఇల్లు, వాళ్ళ పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు, ఆ పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురం ఉంటున్నారు. ఈ ఇండ్ల సమస్య ఎలాగ తీర్చాలి అని మేమందరము కూడా, ఎందుకంటే ఇప్పుడు నిన్న ఒక దగ్గర బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఒక దగ్గర జగనన్న కాలనీ ఉంది, దాంట్లో 750 ఇల్లులు ఉన్నాయి. కానీ 70 మంది మాత్రమే కూర్చోన్నా, 70 మంది మాత్రమే కాపురం ఉన్నారు. దాంట్లో రోడ్లు లేవు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అండ్ ఆ కొరవ 600 ఇల్లులు లబ్ధిదారులు ఎవరో అసలు ఎందుకు రావట్లేదో, ఎందుకు సగం కట్టి వదిలేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇది నేను మచ్చకి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి కాలనీలు ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఇలాగా జరుగున్నాయి. ఎక్కడ ఇల్లు లేవు చాలామంది మనుషులకి, కానీ ఇళ్ల స్థలాలు ఉన్నాయి, అవి మనం వాళ్ళకి అందియలేకపోతున్నాం. ఈ సమస్యని పరిష్కరించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని మీద మనం డ్రైవ్ పెట్టుకొని ఉన్నాం. అతి త్వరలో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా మనం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే చెప్పామో ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాం. అదేవిధంగా పెన్షన్ 4,000, దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000 ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దీపం పథకం 2 కింద గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా 10,000 నుంచి 20,000కి చేసి మత్స్యకారులకు అందరికీ వాళ్ళు వేట నిషేధ సమయంలో వాళ్ళకి అండగా నిలబడ్డాం. అదేవిధంగా ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఏ గ్రామం ప్రతి ఒక్కరికి కూడా ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఏదైతే మనం చెప్పామో ఎలక్షన్ ముందు అక్షరాల చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అందరికీ అందేటట్టు చూశారు. ఏ గ్రామంకి వెళ్ళినా మాకొచ్చిందమ్మా మాకొచ్చిందమ్మా అని పిల్లలతో సహా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ గ్రామంలో అయితే తల్లికి వందనం పడిన ప్రతి బిడ్డ ఒక సైకిల్ కొనుక్కున్నారంట. నాకు వాళ్ళు చెప్తే చాలా సంతోషం అనిపించింది. స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ సైకిల్ కొనియడం అనేది నిజంగా ఖర్చు పెట్టేయకుండా ఆ పిల్లలకి ఉపయోగించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే తల్లికి వందనం ఒక్కటే ఇచ్చేసి వదిలేకుండా విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు విద్యా రంగంలోనే గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఒక క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో హై స్కూల్స్, మోడల్ స్కూల్స్ ఇవన్నిటినీ కూడా తిరిగి రీఆర్గనైజ్ చేస్తూ ఎక్కడైతే పిల్లలు ఇది వరకు ఇబ్బంది పడుతున్నారో మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ పేరుతో, ఆ పథకం పేరుతో సన్న బియ్యంతో వాళ్ళకి నాణ్యమైన భోజనం ఇస్తున్నాం. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఇస్తున్నాం. సో వీటన్నిటితో కలిపి చదువు కూడా సరిగ్గా వాళ్ళకి వచ్చేటట్టు వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తూ ముందుకెళ్తున్నాం. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గుంతలు పడిన రోడ్ని పల్లె పండుగ అనే రోడ్లని దాంతో మనం స్టార్ట్ చేసాం. ఈరోజు నేను వస్తా వస్తా ఇక్కడికి చూశాను, ఈ ఊర్లో, ఈ ఊరికి ఆ దారి పెద్ద రోడ్డు ఉంది. ఆ రోడ్డు అంతా ఈరోజు మనం బాగు చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడే నేను అక్కడ చూసి వచ్చాను, చేస్తున్నాం. సో ఈ రోడ్డు ఎన్నో రోజులుగా గుంతలు పడిపోయింది. అసలు గుంతలు పడడానికి ఇంకొక కారణం ఏంటంటే తలమంచి నుంచి పెద్ద పెద్ద టిప్పర్లతో గ్రావెల్ దోలడం గత ప్రభుత్వంలో. సో వాళ్ళు గ్రావెల్ ఎత్తడమే కాకుండా రోడ్లు కూడా పాడు చేసినందువల్ల ఈరోజు మనకి ఎన్నో రోడ్లు ఎన్ని సైడ్ల నుంచో గుంతలు పడిపోయింటే అవన్నీ తిరిగి మనం పూడ్చుకోవడానికి ఈరోజు దానికి కష్టపడాల్సి వస్తుంది. ఒకటొకటి చేసుకుంటూ రోడ్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మనకి అంత మన డెల్టా ఏరియా అయిన కోవూరు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ వచ్చే నెలలో రైతులకు అందరికీ రాబోతుంది. అదేవిధంగా రైతులకి మనం గత పంట అప్పుడు కూడా ప్రభుత్వం మనకు అండగా ఉండింది. ముఖ్యంగా ఈ విడవలూరు మండలం రైతులందరూ ఎంతో సంతోషంగా 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలన్నీ తవ్వించుకొని అది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా తవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వడ్లు కూడా 24 గంటల్లో వాళ్ళకి ప్రొక్యూర్మెంట్ చేసేటట్టు కొలుచుకున్న తర్వాత 24 గంటల్లో అమాలీలతో సహా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేటట్టు కూడా చేయగలిగింది ప్రభుత్వం. దానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరఫున అందరి తరఫున మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మనం ఆగస్ట్ 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ రాబోతుంది. ఇది ఒక్కటే కాదు, స్టేట్లో ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇవి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. నిలిచిపోయిన పోలవరం అయితేనేమి, ఇప్పుడు రాబోయే కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, వీటన్నిటి మీద దృష్టి సారించి ఇంకా ఎన్నో మన ఇమాములకి, మన వీళ్ళు మసీదుల్లో వాళ్ళకి ఇమాములకి నెలసరి జీతాలు అయితేనేమి, దీపధూప నైవేద్యాలకి పూజారులకి జీతాలు అయితేనేమి, ఇలాంటివి మనం చెప్పుకోకుండా ఉండేటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వరకు 13 నెలల్లో ఇంత గొప్పగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా తను అండగా ఉంటూ ఈ వ్యవస్థని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో అండగా ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎక్కడైతే శ్మశానాలు లేవో అవన్నీ కూడా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఈ గ్రామంలో శ్మశానానికి దారి అడిగారు స్థానికులు, దాన్ని తప్పకుండా దానికి బాట వేపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం. ఇక్కడ సమస్యలు ఉన్నాయి కొన్ని దగ్గరలో. ఈ ఎత్తు పొలాల రోడ్లు 30 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు ఒకటైతే ఇప్పుడు వేసిన రోడ్డు ఎత్తులో ఉంది. సో దాన్ని కూడా సరి చేసుకుంటాం. చవిటి కాలువలు లేవని ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు ఇక్కడంతా. వాళ్ళకు కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కాలువలు చేపిస్తాం, రోడ్లు చేపిస్తాం. ఆల్రెడీ వాటర్ స్కీమ్కి కూడా 9 లక్షలు ఇక్కడ శాంక్షన్ చేస్తున్నాం. 20 లక్షలతో ఎస్సీ కాలనీలో కాలువలకి ఆల్రెడీ మనం శాంక్షన్ చేస్తున్నాం. ఆ పనులు తొందరగా ఎస్సీలకే వాళ్ళకే ఇచ్చి, ఆ పనులు ఎస్సీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇచ్చి వాళ్ళ ద్వారానే ఆ పనులు కూడా చేయించబోతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఊర్లో కూడా అన్న ఈ ఊర్లో చాలా మంది నాయకులు ఉన్నారు. మీరు అందరూ కూడా అనుకుంటే ఈ ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎంతమంది ఉన్నారో మీకు అందరికీ తెలుసు. నాయకులు ఇక్కడ సచివాలయం సిబ్బంది ఉన్నారు. ఈ ఊర్లో మీరందరూ తిరిగితే మీరు ఈ ఊర్లో మొత్తం మీరు తిరిగి ఇప్పుడు ఎంతోమంది ప్రజలు ఇక్కడ పెన్షన్ లేదని, ఇల్లు లేదని, రేషన్ కార్డు లేదని చెప్పడం జరిగింది. ప్రతి సచివాలయం సిబ్బంది కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈ కాలనీస్లో తీసుకొచ్చి వాళ్ళకి ఏది అవసరమో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి. మీరు కరెక్ట్గా తిరిగితే మీకు ఒక నెల రోజుల్లో మొత్తం ఇల్లు తిరిగేయగలరు, ఒక గంట సేపు తిరిగినా కూడా. కాబట్టి ప్రతి ఇంట్లో పేదవాళ్ళకి ఏది కావాలో అవి మీరు నోట్ చేసుకొని మా దృష్టికి తీసుకురావాలని చెప్పి. ఎందుకంటే ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ఈ ప్రజలు వచ్చి అర్జీలు ఇచ్చే సంస్కృతిని దూరం చేయాలి. ఈ
అది కరెక్ట్ మేడం, అది కరెక్ట్.
ఊర్లో గవర్నమెంట్ అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు,
ఈ నాయకులే సరిపోతున్నారు. నాయకులు ఎవరు రాణిస్తున్నారు? నాయకులు ఎవరిని రాణిస్తున్నారు? నేను అడగాలి, అడగాలని అడగతాను.
అందరూ కూడా ప్రజల సమస్యలు చూడాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను.
నేను ఉండేది దానికోసం నేను అడగాలని అడగతాను. అది ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడాను మేడం గారు.
ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఎవరైనా కానీ మీరందరూ ప్రజల సమస్యల కోసం పోరాటం చేయాలి. మీకేం కావాలో నా దగ్గరకు వచ్చి తీసుకోవాలి. లోకేష్ బాబు ఒకటే చెప్పారు, కార్యకర్తే అధినేత అనే సంస్కృతితో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. అదే ఆ 4 స్తంభాల మీదే, కార్యకర్తల మీదే నడుస్తుంది ఈ పార్టీ. గత 5 సంవత్సరాల్లో జెండాలు మోసి ఎన్నో కేసులు పెట్టించుకున్న కార్యకర్తలు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. కానీ మీరందరూ అనుకుంటున్నట్టు ఇప్పుడు వచ్చి వేరే వాళ్ళు పార్టీలో చేరారు, మాకు అన్యాయం జరగద్ది అనేది వద్దు. ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకి. ఒక కుటుంబం మనం పెంచుకుంటూ పోవాలంటే మన కుటుంబం ఉంది, మన కొడుకును మాత్రమే మనం ఇంట్లో పెట్టుకుంటే మిగతా ఆ కుటుంబం పెరగదు. బయట నుంచి కోడల్ని తెచ్చుకోవాలి, పిల్లలు పుట్టాలి, ఆ కుటుంబం పెరగాలి. అలాగే మన పార్టీ ఎవరైతే మన పార్టీ సిద్ధాంతాలు నమ్మి ఈ పార్టీలో అయితే మాకు న్యాయం జరగద్ది అని చెప్పి వస్తున్నారో వాళ్ళకి గౌరవిస్తున్నాం. ఆల్రెడీ పాత అంటే ఎప్పటి నుంచో 83 నుంచి ఉన్నామనే వాళ్లే కోవూరు కాన్స్టిట్యున్సీలో నాకు ఎక్కువ మంది కార్యకర్తలు, నాయకులు కనిపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళకి చెందాల్సిన ఏదైతే గౌరవం ఉందో అది తప్పకుండా ఉంటుంది. కాకపోతే ఎవరు కార్యకర్తలు అలగొద్దు, నాయకులు అలగొద్దు. మీకేం కావాలో నా దగ్గరికి రాండి, ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటాను. మీరు వచ్చి మీ సమస్యలు చెప్పుకొని మీకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ఊరికి ఏమేమి నేనైతే మాట చెప్పానో అతి త్వరలో అన్నీ పూర్తి చేస్తే మళ్ళీ మీ ఊరికి వస్తానని చెప్పి కూడా మీ అందరికీ ధన్యవాదాలు.